Welcome back to our channel. మన టీఎస్పిఎస్సి వాళ్ళు నిర్వహించే ప్రతి ఎగ్జామ్ల ప్రాథమిక కీల తప్పులనే ఉంటున్నాయి, ఫైనల్ కీల తప్పులనే ఉంటున్నాయి. అయితే ఈ బోర్డు చైర్మన్ వాళ్ళు కానీ, అభ్యర్థులు ఎవరైతే బోర్డు సభ్యులు కానీ, వీళ్ళందరూ కూడా ఈ పరీక్ష రాసే అభ్యర్థుల యొక్క బాధను కానీ, వాళ్ళ శ్రమను కానీ, వాళ్ళ చదువులో చదివే స్ట్రగుల్స్ కానీ ఎందుకు అర్థం చేసుకోరు అనేది మొదటి పాయింట్. ఎందుకనంటే చాలామంది మిత్రులందరూ ఈ గ్రూప్ వన్ కావచ్చు, గ్రూప్ టూ కావచ్చు, గ్రూప్ థర్డ్ కావచ్చు, గ్రూప్ ఫోర్ కావచ్చు, హాస్టల్ వెల్ఫేర్ కావచ్చు, ఎనీ ఎగ్జామ్ ఒక సంవత్సరం రెండు సంవత్సరాల నుండి చదువుతూ ఉన్నారు. చాలా సమయం వెచ్చిస్తున్నారు, ఎన్నో పుస్తకాలు కొనుక్కోవడానికి డబ్బులు వెచ్చిస్తున్నారు, సమయాన్ని వెచ్చిస్తున్నారు. ఏం జాబ్ చేయకుండా ఆ ఎంప్లాయ్మెంట్ కూడా చాలామంది కోల్పోతూ ఉన్నారు. అంటే ఉదాహరణకు నిరుద్యోగులు ఇంతకుముందైనా ప్రైవేట్ సెక్టార్లో జాబ్ చేసినా కూడా ఆ జాబులు వదులుకొని, ఆ ఉద్యోగాలు వదులుకొని పర్మనెంట్గా ప్రభుత్వ ఉద్యోగం సాధిస్తామన్న ఆశతో, కోరికతో, కలతో ఈ పోటీ ప్రపంచంలోకి, కాంపిటేటివ్ ఎగ్జామ్లోకి, ఆ ఫీల్డ్లోకి అడుగుపెట్టి చాలా సమయాన్ని వెచ్చించి బాగా రాత్రి పగలనకుండా రోజు పన్నెండు గంటలు, పదకొండు గంటలు, పది గంటలు చదివి కష్టపడి ఉద్యోగం సాధించాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఎగ్జామ్ రాసి చివరిలో అంటే ప్రాథమికకి ఫైనల్కి వరకు వచ్చాక చాలా నిరాశ నిస్పృహ ఎదురవుతుంది. ఎందుకంటే చాలా మిస్టేక్స్, ప్రతి ఎగ్జామ్లో మిస్టేక్స్. గ్రూప్ వన్ అయితే దారుణం, దాని మీద ఇరవై కేసులు పడ్డాయి. మొత్తం ఫైనల్ కీలా తప్పులు తడకలు, చాలా దారుణం అయిపోయింది. అలానే ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్లో కూడా ఫైనల్కి జనరల్ ర్యాంకింగ్ లిస్ట్లో కూడా చాలా ప్రాబ్లం అయిపోయింది. ఎక్కడ కూడా హాస్టల్ వెల్ఫేర్ యొక్క ఎగ్జామ్ నోటిఫికేషన్లో మేము నార్మలైజేషన్ ప్రకారం ఎగ్జామ్ పెడతామని చెప్పనే చెప్పలే. అసలు నోటిఫికేషన్లు ఇవ్వనే ఇవ్వలే. నోటిఫికేషన్లో ఇవ్వకుండా మధ్యలో అంటే నోటిఫికేషన్ ఇవ్వకుండా నోటిఫికేషన్ రెండు వేల రెండో సంవత్సరం డిసెంబర్ రెండు వేల ఇరవై రెండో సంవత్సరం డిసెంబర్లో వస్తుంది నోటిఫికేషన్ హాస్టల్ వెల్ఫేర్. రెండు వేల ఇరవై మూడు సంవత్సరం మొత్తం వృధా అయిపోతుంది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము మెల్లగా అయిన ఫిబ్రవరిలో హాస్టల్ వెల్ఫేర్ ఎగ్జామ్ను నార్మలైజేషన్ ప్రతిపాదికన మన కంప్యూటర్ బేస్డ్ ఆధారంగా పెడతామని ఒక ప్రకటన వెలువరుస్తాడు. అంటే నువ్వు ఫస్ట్ నోటిఫికేషన్ రిలీజ్ చేసినప్పుడు నువ్వు ఆఫ్లైనే అనుకుంటావు, కానీ తర్వాత నువ్వు ఎందుకో ఆన్లైన్లోకి ఎన్నుకున్నావు, ఎన్నుకొని పెట్టినావు పెట్టినావు బాగానే ఉంది. కానీ రాష్ట్రం మొత్తం ఒకటేసారి ఎగ్జామ్ నిర్వహిస్తే ఈ రోజున కీలో తప్పులు తడకలు ఉండపోవు, వివిధ స్టేషన్ వారికి ఒక స్టేషన్కి ఈజీ ఆ పేపర్ ఒకరికి హార్డ్ వచ్చి అనే ప్రాబ్లం ఉండకపోవు. చాలామందికి ఈ ట్వంటీ ఫోర్త్ సెషన్లో ఏం జరిగిందో ఎవరికి అర్థమవుతలేదు. ఎవరికి నోరుకు అడ్డొచ్చినప్పుడు అడ్డు వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. మార్కులు కట్టు కాలేదు, మార్కులు నార్మలైజేషన్లో ఎగిరిపోయినాయి, ఇదంతా ఒట్టి ముచ్చట. మరి ప్రశ్నలు ఎందుకు పదిహేనుకెళ్ళి పదమూడు ప్రశ్నలు డిలీట్ అయినాయి అన్న విషయాన్ని ఎవరైనా కన్సిడర్ చేసిర్రా, ఎవరైనా గుర్తించిర్రా? కాబట్టి మరి ఈ చైర్మన్ గారినైనా ఈ సభ్యులను ఏమనాలి? ఇప్పుడు వీళ్ళకి ఎగ్జామ్ ప్యానల్ కమిటీ ఉంటుంది, ఎగ్ క్వశ్చన్లు తయారు చేయడం చేసేవాళ్ళు. మరి వాళ్ళని కరెక్ట్ చూజ్ చేసుకుంటే మంచిగా ఉంటుంది కదా ప్రొఫెసర్స్ని. మరి ఎందుకు అడ్డగోలుగా ఇష్టం వచ్చినట్టు బుక్కులు తీసుకొని ఆ బుక్లకిలో పది ఇరవై క్వశ్చన్స్ ఎంకలాడుకుంటే వాటికి నిజ నిర్ధారణ, వాటికి ఒక వాల్యూ లేని క్వశ్చన్స్ అవి. ఇప్పుడు హాస్టల్ వెల్ఫేర్లో చూడండి, ప్రతి క్వశ్చన్లో మిస్టేక్గా పడ్డది. ఎవడో రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో ఒక కమెడియన్ చచ్చిపోతాడు అని చెప్పేసి క్వశ్చన్ ఇస్తాడు హాలీవుడ్ కమెడియన్ కమెడియన్ వాని పేరు ఏంది అని అడుగుతాడు. మనకి ఎందుకు వాని పేరు? వాడేమన్నా సబ్జెక్ట్ పనికొచ్చేటోడా? గంగం డ్యాన్సు లిరిక్స్ రైటర్ ఎవడని అడుగుతాడు, అది సబ్జెక్ట్ పనికి వచ్చేదా? నువ్వు ఎన్నో విషయాలు ఉన్నాయి, తెలంగాణ విషయాలు ఉన్నాయి, ఉద్యమ విషయాలు ఉన్నాయి, ఎకనామీ విషయాలు ఉన్నాయి, తెలంగాణ భౌగోళికమైన జాగ్రఫికల్ విషయాలు ఉన్నాయి, నువ్వు ఎన్నో ఉన్నాయి. అవన్నీ ఆదామర్చి నువ్వు ఏదో హాలీవుడ్ బాలీవుడ్ ఈ వుడ్డులకు పోతే ఎవరికి ఎవరికి అవసరం వచ్చింది చెప్పండి. ఈ దీపిక పదుకొనే వాళ్ళ మీద క్వశ్చన్స్ అడిగిండు, ఇంకో హిందీ సినిమా ఒకటి క్వశ్చన్ అడిగిండు. ఇవన్నీ అవసరమా? ఇవన్నీ తప్పుల తడకలు అన్నీ కూడా ఇచ్చి ఈ రోజున నిరుద్యోగులను చాలా స్ట్రగుల్కు గురి చేస్తున్న టీఎస్పీఎస్సీలను ఏం చేయాలి? మీరే కామెంట్లో వెయ్యండి కామెంట్స్. ఎందుకంటే అసలు ఇన్ని రోజుల కాంచెల్లి ఉద్యోగం వస్తుంది ఉద్యోగం వస్తుంది ఎదురు చూసి చదివిన వాళ్ళు చాలామంది నాకు కామెంట్స్లలో మెసేజ్ పెడుతున్నారు, టైం అంతా వేస్ట్ అయిపోయింది, ఇక రాసులు వేస్ట్ అంటున్నారు. ఒక్కొక్కరైతే ఒక అబ్బాయి అన్న టీఎస్పీఎస్సీ పరీక్షలు రాసే బదులు పురుగుల మందు తాగి చనిపోవడం ఉత్తమం అంటే ఆ అబ్బాయిని అలా చేయదు తప్పు అని చెప్పేసి నేను అన్న. అంటే వాళ్ళు ఎంత ఫ్రస్ట్రేట్ అయిపోతే ఆ మాటలు మాట్లాడతారు, వాళ్ళు ఎంత బాధపడితే ఆ మాటలు మాట్లాడతారు, ఎంత కుంగుబాటుకు గురైతే ఆ మాటలు మాట్లాడతారో ఒకసారి మీరు అర్థం చేసుకోండి. లైవ్ సెషన్ ఉంటుంది నైట్ ఎనిమిదిన్నరకు, లైవ్లోకి రండి, మాట్లాడుకుందాం. Thank you, thank you so.